Thamballapalle పుణ్యక్షేత్రం మల్లయ్యకొండ ప్రాముఖ్యతను గూర్చి కడప జిల్లా చిన్నమండెం మండలం కలిబండ భజన గురువు రామ్మోహన్ రెడ్డి భక్తులకు కళాకారులకు సందేశమిచ్చారు. పెద్దమండ్యం మండలం గుర్రంవాండ్లపల్లి గ్రామం బత్తినగారిపల్లి తాండాలో వెలిసిన శ్రీ మారెమ్మ తల్లి ఆలయంలో ఆయన సందేశం.
ఇంట్లో కూర్చుంటే ఏం రాదు, టీవీ చూస్తున్నా పనుకుంటున్నా, తెల్లారి పనికి పోతున్నా, నలుగురుంటే కూర్చొని మాట్లాడుకుంటామంటే ప్రతి ఒక్కరూ కూడా మనం ఎట్టుపోయేది ఏం లేదు. దైవ చింతన అనేది ఉండాలా. ఆయన తోడుంటే ఎంత దూరమైనా మనం పోరాడగలుగుతాం. అది లేనప్పుడు మనకు మనసుకు తోడు రాదు. దేవుడు తోడుంటే అన్ని జరుగుతాయి. కాబట్టి మనము ఇంటికాడున్నే దేవుడు ఉంటాడు అన్న వాళ్ళు చాలా మంది ఉన్నారు. ఇంటికాడ మనం దండం పెట్టుకుంటా అంటాము, వెనక పక్క పిల్లోళ్ళు కానీ పెద్దోళ్ళు కానీ కొడుకులాడేసాం కట్టాడేసాం అని మాట్లాడే మాటలు ఉంటాయి. ఇదే దేవాలయం కాడికి వచ్చినామంటే ప్రతి ఒక్కరు కూడా దేవుని మీద మనస్ఫూర్తిగా పెట్టి దేవుని కొలుస్తాం. కాబట్టి మనకు అతి దగ్గరలో దగ్గరలో ఉన్నాడు స్వామి. కాబట్టి మనం అందరం ప్రోత్సహించినామంటే మనం కూడా ఒక దారి అనేది కనపడుతుంది. ప్రతి ఒక్కరు కూడా వస్తారు. వేంపల్లి కళ్ళ నుంచి వస్తున్నారు, పులివెందుల కళ్ళ నుంచి వస్తున్నారు, చాలా దూరం నుంచి కూడా వస్తున్నారు కొండకు. కానీ మనం కొండ కింద ఉన్న మనం బాగాలేకున్నాము. కాబట్టి దీని గురించి కొంచెం ఆలోచన చేయండి స్వామి. అందరం ప్రో అందరం మంచిగా చేసామంటే అందరికీ కనపడతాడు దేవుడు. మనం గమ్ముకున్నామంటే అంతే అట్లా ఉంటుంది. జై ఇందిరారమణ గోవింద, రాధికారమణ గోవింద, భక్త ప్రహ్లాద వరద గోవింద, జై సీతా సమేతుడైన శ్రీరామచంద్రమూర్తికి, సీతామాతాకి, తల్లి ఆంజనేయునికి, తల్లిదండ్రులకు, మారెమ్మ తల్లి పాదపద్మములకు, భజన ఇచ్చిన పుణ్యమూర్తులకు, భజన భక్తాదులకు ఓం హర హర మహాదేవ శంభో. బ్రతికి నన్నాళ్ళు నీ భజన తపముగానే మరణ కాలమునందు మరతునేమో. ఆ వేళ యమదూతలు ఆగ్రహమున వచ్చి నా ప్రాణములు పట్టు పెకలించునప్పుడు కప్ప మార్గము చేత కపమత్వముంది కష్టపడతూ నారాయణాయని పిలతును లేక పిలువలేను. ఆనాటికి చేసదని నామ భజన చెవులార వినవయ్య రామ. భూషణ శ్రీధర్మపుర నివాస దృశ్య సంహార నరసింహ దురిత దూరా. బ్రతికినన్నాళ్ళని సేవ చేస్తాము. సచ్చే సాగుదవుల్లో చేదోడుగా వాదోడుగా ఈ జన్మం నుంచి మరో జన్మ రాకుండా ఎల్లవేళలా ఆ రామనామం తలుస్తాండే మనకి ఎలాంటి బాధలు ఉండవు. ప్రతి ఒక్క ఇంట్లో రాముడు వెలుస్తున్నాడు. అలాంటి రాముడు రాముడు లాంటి కొడుకు మనకు ఉండాలని, రాముడు లాంటి భర్త మనకు ఉండాలని, సీతమ్మ లాంటి కోడలు మనకు కావాలని, సీతమ్మ లాంటి కూతురు మనకు కావాలని మనం ఎల్లవేళ దేవుని ప్రార్థిస్తున్నాం. జై ఇందిరారమణ గోవిందో, రాధికారమణ గోవిందో, ఓం హర మహాదేవ శంభో. రామ.